అంటే సార్ ఇక్కడ స్క్రీన్ నేమ్
ఒక రాజకీయం, ఒక రాజకీయం ఏంటంటే కుల రాజకీయం అనమాట. ఇప్పుడు
అంటే చౌదరి ఒకవేళ నిజంగా అన్విక అని మార్చుకున్నప్పుడు కూడా అన్విక చౌదరి అని పెట్టుకోవచ్చు, అన్విక రావు అని ఎందుకు పెట్టుకున్నది?
ఆ పాయింట్ ఏంటంటే అదే అంటున్నాను.
యా
ఇప్పుడు ఆ రోజు ఏదో ప్రీతి ఆవేశంలో ఒక మాట ఉంది, అసలు ఈ అమ్మాయి చౌదరినే కాదు ప్రీతి. ఇప్పుడు కావాలని చౌదరి అని చెప్పి పెట్టుకోవడంలో ఒక ఇది ఉంటుంది.
అవును,
అంటే ఇప్పుడు ప్రీతి చౌదరి అనేది బై డిఫాల్ట్ పేరు, కొంతమంది శ్రియా రెడ్డి అలా ఉంటుంది, వాళ్ళకి పేరు బేసికలీ అలా పెట్టేస్తారు.
అవును,
పెట్టినప్పుడు అలా చెప్పుకోవడంలో తప్పే లేదు. ఇప్పుడు ప్రీతి చౌదరి కాబట్టి ఆ అమ్మాయి పేరు ప్రీతి చౌదరియే. కానీ అసలు ఈ అమ్మాయి పేరులోనే లేనప్పుడు సడన్ గా లావణ్య చౌదరి లావణ్య చౌదరి అని చెప్పి బయటికి చెప్పడం వల్ల ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే మన కులపోళ్ళు అని ఎవరన్నా అనుకొని ఆ చౌదరి సపోర్ట్ ఏమన్నా ఈవిడికి వస్తుందా అని అనుకుంటున్నారా? సి ఊరికే మాట. I think we have some proofs. ఇదేంటిది? ఓకే, ఇది ఆవిడ శ్రీ వేజ ఆర్గనైజేషన్ దీంట్లో ఆవిడ కట్టిన, లేదు ఇప్పుడు పంపించాడు అబ్బాయి. ఇది ఏదో రిహాబ్ కేంద్రం, rehabilitation counselling, one six June twenty థర్డ్కి అమ్మాయి పే చేసిన ఇదనమాట రిహాబ్ సెంటర్లో. సో ఈ అమ్మాయి రిహాబ్కి వెళ్ళి ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు వాళ్ళు ఎప్పుడో తీసుకొచ్చి పెట్టి వీళ్ళు ఇప్పుడు డ్రగ్స్ అడిగారు, వీళ్ళ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇలా ఎవరికి తోచిన మీడియాలో వాడు ఇష్టం వచ్చినట్టు వేసుకుంటున్నాడు. ఒకళ్ళు మారిపోయి మంచిగా వచ్చి వాడికి అగెనెస్ట్గా సాక్ష్యం చెప్పడానికి వస్తే నిన్ను ఏదో రకంగా ఈ నరక కోపంలోకి మళ్ళీ లాగుతా, నిన్ను భయపెడతా, నువ్వు బయటికి వస్ రావడానికి భయపడేట్టు చేస్తా అని ఆవిడ పర్సనల్ ఫోటోలు లీక్ చేయడం, అప్పటికి భయపడకపోతే ఇలా ఇంకా డ్రగ్స్ చేయడానికి వస్తుంది. అమ్మాయి చాలా క్లియర్గా ఒక టీవీ ఛానల్లో ప్రీతి చౌదరి ఒక మాట చెప్పింది, నేను వస్తున్నా అక్కడికి, దమ్ముంటే నువ్వు అక్కడే ఉండు, నేను వస్తా, ఇద్దరం బ్లడ్ టెస్ట్ చేయించుకుందాం, ఎవరికి ఉందో తెలుస్తుంది, ఉండు నువ్వు అక్కడే ఉండు సార్, అమ్మాయిని అక్కడే ఉంచండి సార్, నేను వస్తున్నాను అని చెప్పి ఆ అమ్మాయి చెప్పే లోపల ఈ అమ్మాయి వెళ్ళిపోయింది లావణ్య.
అవును సార్. అంటే ఒక డౌట్, నేను ప్రీతిని కూడా ఈ క్వశ్చన్ అడిగాను, వీళ్ళకి సంబంధించిన పర్సనల్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో, సో ఈ పర్సనల్ వీడియోస్ అన్ని కూడా ఆమె దగ్గరికి ఎలా వెళ్ళాయి, ఆమె దగ్గర ఎన్ని రోజులు ఉంటే వీళ్ళంతా అసలు ఏం చేశారు, అప్పటికే పోలీసులు కూడా అడగకుండా.
ఇగో శ్రీలంక వెళ్ళిన టికెట్ కూడా పంపించాడు అబ్బాయి, twelve to Sri Lanka.
right Sir, అంటే ఇన్ని వీడియోస్ అంటే పర్సనల్ వీడియోస్, ఒక వేరే పర్సన్ కి సంబంధించిన పర్సనల్ వీడియోస్ లావణ్య దగ్గరికి అసలు ఎట్లా వచ్చాయి? అండ్ ఇన్ని వీడియోస్ వాళ్ళ వాళ్ళకి సంబంధించినవి ఉంటే
ఆవిడే ఒప్పుకుంది, ఆవిడే ఒప్పుకుంది. ఉదయ్ అన్నాడు ఒక టీవీ ఛానల్ ఇంటర్వ్యూలో, వేరే ఎక్కడ సాక్ష్యాలు అక్కర్లేదు, మన టీవీ ఛానల్లో జరిగిన ఇంటర్వ్యూలో సాక్ష్యం ఏముంది, ఆవిడ స్వప్న గారితో కూర్చున్న ఇంటర్వ్యూలో నా ఫోను ఆవిడ లాక్కు గుంజుకుపోయిందండి, నా ఫోన్ ఆవిడ దగ్గరే ఉంది, ఆ ఫోటోలన్నీ కూడా పెడతానని బెదిరిస్తుంది అంటే ఆవిడ అడిగింది స్వప్న గారు, ఏమమ్మా నీ దగ్గర ఉదయ్ ఫోన్ ఉందా, ఉదయ్ ఫోన్ తీసుకెళ్ళిపోయావు అంటే లేదు అని చెప్పాల.
అవును అవును
ఆవిడ ఏం చెప్పింది తెలుసా, ఉదయ్ నాకు యాభై వేలు ఇవ్వాలండి అంటే, ఉదయ్ యాభై వేలు ఇవ్వాలి కాబట్టి నువ్వు ఫోన్ పెట్టుకున్నావు, ఫోన్ పెట్టుకున్నావు, దానికి ఏదో ఒక రీజన్ చెప్తున్నావు బేసికల్లీ.
ఓకే,
యాభై వేలు ఇవ్వాలో లక్ష రూపాయలు ఇవ్వాలో, you have his phone, you have his data and you are threatening.
అంటే ఇక్కడ ఒక పాయింట్ సార్, ఆల్రెడీ ఇంతకు ముందు ఉదయం మనతో కాల్లో మాట్లాడినప్పుడు ఒక మాట అన్నాడు, నేను బిజినెస్ పెట్టడం కోసం ల్యాండ్ వెతుకుతున్నాను అని. అంటే ఒక బిజినెస్ పెట్టే స్టేజ్ ఉన్న ఒక వ్యక్తి యాభై వేల రూపాయల కోసం తన ఫోన్ ఎందుకు వదులుకుంటాడు?
కరెక్ట్. అసి అది లాజిక్. అంటే ఇప్పుడు ఆవిడ ఎందుకు ఉంది, నా దగ్గర ఉంది అని ఒప్పుకుంది, ఎందుకు ఉంది అన్నాను ఏదో ఒకటి చెప్పాలి కదా,
ఏదో ఒక రీజన్ లో ఈ రీజన్ చెప్పింది అంటారు.
అంతే.
రైట్.
ఇమ్మీడియట్ గా వచ్చేస్తుంది అనమాట, అలా తడుకోకుండా అబద్ధాలు వచ్చేస్తాయి. అండ్ యాభై వేలు అప్పుడు వెంటనే అడిగింది, యాభై వేలు నీకు ఉదయ్ ఇవ్వడానికి నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్ ఉందా అని ఆవిడ అడిగింది. ఉదయ్ చెప్పలా, నా దగ్గర నా దగ్గర నేను ఆవిడ దగ్గర యాభై వేలు తీసుకున్నాను ఉదయ్ ఏ రోజు చెప్పలా. కానీ ఈవిడ చెప్పింది ఏంటంటే ఉదయ్ నాకు యాభై వేలు ఇవ్వాలి, నీ దగ్గర ఏం ప్రూఫ్ ఉంది యాభై వేలు ఇవ్వాలని ఉదయ్ అంటే, అయితే ఉదయ్ ఫోన్ నా దగ్గర ఉందని ప్రూఫ్ ఏంటి అంది. ఇప్పుడే కదా నువ్వు ఒప్పుకున్నావు, మళ్ళీ ఇంకో కొత్త ప్రూఫ్ ఎందుకు, నీ మాటలోనే నువ్వే చెప్పినప్పుడు మళ్ళీ కొత్త ప్రూఫ్ ఎక్కడ అవసరమే లేదు, నువ్వే ఒప్పుకున్నావు. You have his phone. ఇలాగే మస్తాన్ సాయి ఫోను, లేకపోతే ఉన్నిత్ రెడ్డికి ఫోన్లు, ఇవి అన్ని ఫోన్లు ఇలా పెట్టుకొని మనుషులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటుంది అన్నమాట.
సార్ అంటే మనకి ప్రీతి లాస్ట్ టైం ఇంటర్వ్యూలో కూడా మస్తాన్ సాయి ఫ్యామిలీకి సంబంధించిన వీడియోస్ ఏవైతే ఉన్నాయో కొన్ని, and Mastan Sai personal nude videos కూడా ఈ అమ్మాయి తన దగ్గర పెట్టుకొని మస్తాన్ సాయిని బ్లాక్మెయిల్ చేస్తుంది, సో అందుకని ఇన్ని రోజులు మస్తాన్ సాయి మీడియా ముందుకు రాలేదు అని. సో మస్తాన్ సాయి సడన్లీ అగేన్స్ట్ గా తిరగడంతో ఈ రోజు ఈ అరెస్ట్ అని చెప్పేసి గట్టిగా చెప్పొచ్చా?
అంతే. పాపం ఆ అబ్బాయి వచ్చి అన్ని మన మనం టీవీ వేదికగా మొత్తం అన్ని నిజాలు చెప్పేశాడు.
అవును అవును అవును.
ఇంకా అబ్బాయికి ఏదో రకంగా సి ఆవిడకి ఎవరో పోలీస్ కనెక్షన్ ఉంది, ఏదో రకంగా ఇది చేశారు. మొత్తానికి అతన్ని ఏదో రకంగా బుక్ చేసి లోపల వేయడానికి తన ఇన్ఫ్లుయెన్స్ వాడి చేస్తుంది. ఇంత అంటే ఫ్లడ్ లైట్లు వేసిన స్టేడియంలో దాగుడు మూతలాడుతున్నట్టుంది ఇది నాకు. అంత క్లియర్ కట్గా ఈవిడ అన్ని అన్ని కళ్ళ ముందు కనబడుతున్నా కూడా పోలీసులు చోద్యం చూస్తున్నారా? ఇదే అడుగుతున్నారు కింద హ్యాష్ ట్యాగ్ అరెస్ట్ lavanya, ఎక్కడ పట్టినా ఇదే వెళ్తుంది.
యాక్చువల్లీ అంటే చాలా మందికి డౌట్ వస్తుంది సార్, ఏ ఫైవ్ గా ఉన్న మస్తాన్ సాయిని అరెస్ట్ చేసినప్పుడు మరి ఈమెను ఎందుకు అంటే డైరెక్ట్ గానే తన మీద ఆరోపణలు వచ్చేస్తున్నాయి. ప్రీతి ఆరోపిస్తుంది, మస్తాన్ సాయి ఆరోపిస్తున్నాడు, ఉదయ్ ఆరోపిస్తున్నాడు, అండ్ రాజ్ తరుణ్ ఆరోపిస్తున్నాడు. ఇలా ప్రతి ఒక్కరూ కూడా lavanya గురించి ఆరోపణలు చేస్తున్న టైంలో ఎందుకు ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు, ఎందుకు లావణ్యని అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకుని క్వశ్చన్ చేయట్లేదు? అసలు దీనికి రీజన్ ఏమనుకోవచ్చు మనం?
ఎవరో పెద్ద తలకాయ protecting her అనే దాంట్లో డౌట్ లేదు. ఏదో ఒక రోజు ఆ కవర్ బ్లో అవుతుంది, ఈవెన్ ప్రొటెక్ట్ చేసిన దానికి ఆయన కూడా లోపలికి పోతాడు.
సో ఆ ధైర్యంతోనే ఈ అమ్మాయి ఈరోజు ఇలా
నేను చెప్తున్నాను కదా, that will that will that day will come.
Maybe ఆయనకు సంబంధించిన వీడియోస్ ఏమైనా, ఫొటోస్ ఏమైనా తన దగ్గర ఉండి బ్లాక్మెయిల్ అవ్వచ్చు కదా.
అయినా కూడా అయినా కూడా ఆయన ఒకవేళ బ్లాక్మెయిల్కి గురయ్యాను కాబట్టి నా వృత్తి ధర్మానికి ద్రోహం చేస్తానన్నా కూడా తప్పే కదా, జాలి పడచ్చు, కానీ that's wrong. ఇప్పుడు నీ లొకేషన్లు ఎక్కడ ఉన్నాయి, నీ కాల్ డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకునే అమ్మాయి ఆ రోజు నా మీద అటాక్ జరిగింది. ఆంధ్రప్రభలో ఇంటర్వ్యూ ఇస్తున్నప్పుడు లైవ్లో నేను ఎక్కడున్నానో పదిహేను నిమిషాల్లో ఆవిడకి లొకేషన్ పట్టుకొని వచ్చేసి, ఎక్కడ కోకాపేట, ఎక్కడ మన ఈ ఆఫీసు వచ్చేసి పెద్ద గొడవ, నేను ఎక్కడ పోతున్నాను ఏమిటో అన్నీ చూస్తుంది, మీరు మమ్మల్ని కూడా ట్రాక్ చేస్తుంది, ఎవరినైనా ట్రాక్ చేస్తుంది. అదే కదా చెప్తుంది, అన్నీ నాకు తెలుసు, ఎక్కడ పోయారో తెలుసు. నిన్న ప్రీతి కంప్లైంట్ ఇవ్వడానికి పోతే కూడా నాకు తెలుసు, నువ్వు సైబర్ క్రైమ్కి పోయావు, నా మీద కంప్లైంట్ ఇచ్చావు, నీ సంగతి చూస్తా. ఆ చాట్ కూడా ఉంది మన దగ్గర. ఆమెను బెదిరించింది,
ఓకే, ప్రీతికి కాల్ చేసి బెదిరించింది, WhatsApp chat.
WhatsApp chat ఆమెను బెదిరించింది నాకు.
సో అంటే నిన్న ఉమెన్స్ కమిషన్ ఆఫీస్కి వెళ్ళడం అండ్ సైబర్ క్రైమ్కి వెళ్ళడం ఇవన్నీ తనకు తెలుసు.
Yeah,
అంటే తనతో పాటు ఒకవేళ తనతో పాటు ఉన్న వాళ్ళు చెప్పారు అని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు కదా.
whatever, but this gives us a clear doubt. Doubt కూడా కాదు, బియాండ్ ఎనీ డౌట్.
Okay okay
అన్నీ కూడా is pointing like she has some police information ఇస్తున్నారు ఆవిడకి. ఎవరో ఒక రాంగ్ పోలీస్, తప్పుడు పోలీస్ అతను అన్నీ ఇలా ఒక క్రిమినల్కి ఇవ్వకూడని డీటెయిల్స్ ఇస్తున్నాడు.
okay
That is ప్రైవసీని భగ్నం చేస్తున్నాడు ఆయన.
ఓకే
ఎవడి ఫోన్ వాడి ప్రైవసీ, ఎవడి లొకేషన్ వాడి ప్రైవసీ, ఎవడి కాల్ డీటెయిల్స్ వాడి ప్రైవసీ, అవన్నీ నువ్వు చాలా ఇది చాక్లెట్లు పంచినట్టు పంచి చేస్తున్నావు. రేపు ఎవడి ప్రాణానికైనా ప్రమాదం వస్తే who is responsible?
Sir అంటే ఇలా ఒక తర్వాత ఇప్పుడు అరెస్ట్ అవ్వడం అనేది స్టార్ట్ అయింది కాబట్టి నెక్స్ట్ ఎవరు అరెస్ట్ అవుతారు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. అంటే ప్రీతికి ఏమైనా థ్రెట్ ఉందా lavanya నుండి?
Okay, ఇది కూడా పంపించారు, మీరు గమనించండి.
యా
ఇందాక కుల రాజకీయం గురించి మాట్లాడాను కదా, ఈ రెండు పేర్లు గమనించండి, మొత్తం చూపించాను. కానీ
యా మన్నేపల్లి lavanya, రామారావు మన్నేపల్లి.
ఎక్కడ చౌదరి ఎక్కడ కనబడలేదే, ఆయన దగ్గర కూడా చౌదరి కనబడలేదే. సడన్గా ఒక ప్రెస్ మీట్ పెడతారు, ఆ దిలీప్ శంకర్ గారు వచ్చి lavanya చౌదరి గారండి అని మాట్లాడతారు. ఓకే, ఆ తర్వాత ఆయన రామారావు గారిని కూడా పిలవరు, చౌదరి గారు చౌదరి గారు రండి అంటే he wants to project they are Chowdharys. నిజానికి చౌదరి ఎవరు? ప్రీతి చౌదరి. ఆమె పేరు చూశారు కదా, చూసారా చూడలేదా? చూపించాం కదా ఇందాక,
అవును,
మారతి ప్రీతి చౌదరి.
చౌదరి.
ఆ అమ్మాయి ఇలా రాజకీయాలు చేయాలని సడన్ గా ఆధార్ కార్డులో అయితే చౌదరిని పెట్టుకోదు కదా, అది ఎప్పుడు చిన్నప్పటి నుంచి వచ్చిన పేరు అది కదా.
అవును.
ఏమో అదే చెప్పింది ఆ రోజున, మీ క్యాస్ట్ ఏంటో, ఆవిడ క్యాస్ట్ ఏంటో నాకు తెలుసు, ఇలా జస్ట్ మీడియాని చేసుకోవడం కోసం ఎవరన్నా సరే సపోర్ట్ వస్తారని చెప్పి ఈ చౌదరిని పెట్టుకుంటుంది.
సార్ ఫైనల్ గా చూస్తే గనక ఇప్పుడు మస్తాన్ సాయి అరెస్ట్ అయ్యాడు, ఎవరైతే కీలకంగా ఉన్న వ్యక్తి ఉన్నాడో ఆ
సో యా అండ్ ఇంకొక విషయం కూడా, మస్తాన్ సాయి ప్రీతి సొంత చెల్లెలాగా భావిస్తాడు. దానికి కారణం ఆ రోజు ప్రీతి మస్తాన్ సాయి కాల్ కూడా రావడానికి కూడా కారణం ఏంటంటే వాళ్ళకి ఒక ఏదో రకమైన మరి బంధుత్వం లేకపోతే ఆ క్యాస్ట్ ఫీలింగ్ వల్ల మొత్తానికి Mastan Sai is also Chowdary.
అవును
చాలా మందికి తెలియదు మస్తాన్ సాయి ముస్లిం అనో ఏదో అనుకుంటుంటారు. Mastan Sai is a Chowdary. మీకు దానికి కూడా నేను ఎఫ్ఐఆర్లో చాలా క్లియర్ కట్గా ఎఫ్ఐఆర్లో రాసినప్పుడు క్యాస్ట్ అని రాసినప్పుడు కమ్మ అని చాలా క్లియర్గా రాశారు. So Mastan Sai is Chowdary and Preethi Chowdary, వీళ్ళిద్దరు కూడా మేబీ ఆ బాండింగ్ తోటి అన్నా చెల్లి అన్నా చెల్లి అనుకుంటారు. ఇప్పటికీ కూడా బ్రో బ్రో అంటుంటే చాలా క్లోజ్ వీళ్ళిద్దరు యాక్చువల్గా. బట్ మస్తాన్ సాయి లావణ్యకి క్లోజ్గా ఉండాల్సిన పరిస్థితి, బ్లాక్మెయిల్ చేసి అతని గర్ల్ ఫ్రెండ్ని తరిమేసి బలవంతంగా అతను అట్టు పెట్టుకుని అతనికి ఏ గతి లేక, ఆయన కూడా తెలుసు ఈవిడ చౌదరి కాదు ఇట్లా చేస్తుంది అని చెప్పి. సో క్యాస్ట్ పాలిటిక్స్ తీసుకొచ్చారు పాపం, ఏదో రకమైన సపోర్ట్ దొరుకుతుందని.
సో అలాంటిది కూడా ఇప్పుడు దొరకట్లేదు.
ఎస్,
సో ప్రీతికి ఏమైనా థ్రెట్ ఉండే అవకాశం ఉందా?
అంటే ఆల్రెడీ రకరకాల బెదిరింపులు ఇవన్నీ కూడా చేసింది. ఆల్రెడీ మనం చెప్పాం, ఉదయం చంపేస్తామని చెప్పి బెదిరింపులు వచ్చినాయి, డబ్బులు ఇస్తామని చెప్పి ఆఫర్లు వచ్చినాయి. ఏదేం చేసినా కూడాను నేను అదే చెప్పామ్మా, ఎవడో ఇచ్చే ముష్టి డబ్బులతో కాదు, నీ కాళ్ళ మీద నువ్వు బలి బతికి ఒక రూపాయి సంపాదించుకున్నా దాంట్లో వచ్చే తృప్తి ఇలా ఉండదు. Don't go for these settlements అంటే లేదనే నేను ఏం చే చేసినా సరే ఏం చేసినా సరే చచ్చినా సరే నేను నిజమే చెప్పాలని డిసైడ్ చేసుకున్నా. మా అమ్మ నన్ను తిట్టినా ఎవరు ఆపినా నేను నిజమే చెప్తా అని ఫిక్స్ అయిపోయినాను.
Okay right, thank you Shekar Basha గారు. మొత్తం మీద ఏంటంటే మస్తాన్ సాయి అరెస్ట్కి సంబంధించి అట్లానే lavanya యొక్క మెంటాలిటీకి సంబంధించి చాలా డౌట్లు ఉండేవి. ఈరోజు చాలా క్లియర్గా చెప్పారు. సో ఏం జరుగుతుంది మస్తాన్ సాయి విషయంలో అండ్ ప్రీతికి వస్తున్న కాల్స్ గురించి కూడా చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much.